Person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి.
మాకు క్షమించండి, చిన్న వేరే కాల్ వస్తే అది మాట్లాడేసేసాను. మరి నేను ఏమంటున్నానంటే, నేను ఎవరిని ఫోర్స్గా హిందుత్వంలోకి రండి నేను చెప్పను. ఎవరైతే స్వర్గానికి వెళ్ళాలి, ఎవరైతే మంచిగా బతకాలని అనుకుంటున్నారో అది బైబుల్ కరెక్ట్ కాదు, యేసు ప్రభు దేవుడు కాదండి.
కాదండి, మీరు ఫోర్స్గా
మీకు ఇష్టం ఉంటే రండి, మీకు ఇష్టం లేకపోతే రావద్దని చెప్పేసి నేను అక్కడ ఉండి చెప్తాను అనమాట. వాళ్ళు ఇష్టం ఉంటే హిందుత్వంలోకి వస్తారు, లేకపోతే రారు. ఇంకా ఎక్కువ నేను హిందూ
కాదండి, మీరు హిందుత్వంలోకి రమ్మని ఫోర్స్ చేస్తున్నారని నేను చెప్పట్లేదండి.
ఓకే,
ఇప్పుడు క్రిస్టియన్స్ వెళ్ళి హిందువులు దేవుడు కాదు వాళ్ళు నమ్మొద్దని చెప్పట్లేదు కదండి.
అవును చెప్తున్నారు కదా వాళ్ళు. ఇప్పుడు విగ్రహారాధన చెయ్యొద్దు, రాముడు దేవుడు కాదు, నిజమైన దేవుడు యేసు ప్రభు అంటే దానికి అర్థం ఏంటి?
ఇప్పుడు డైరెక్ట్గా ఇంటింటికి వెళ్ళి వాళ్ళకి ఏం చెప్పట్లేదు కదండి.
డైరెక్ట్ ఇంటికంటే ఇప్పుడు మా ఫ్రెండ్ రాజు అనే ఒక అబ్బాయి ఉన్నాడు.
మీరు ఇంటింటికి వెళ్ళి
అబ్బాయి ఇంటికాడికి కూడా వచ్చి ఇప్పుడు ఆ ప్రాంతంలో అక్కడే ఉన్నాడు రాజు అని. బాబు నేను అక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది రాజు అంటే, రాజు గారు ఇట్లా మా ఇంటి నేను హిందువునండి, ఇలా యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడండి, విగ్రహారాధన అని చెప్పేసి నన్ను క్రిస్టియన్లోకి మార్చారు, మళ్ళీ మీరు వచ్చిన తర్వాత నేను మారానని చెప్పేసి కూడా అన్నాడు. ఆ అబ్బాయి ఈ ప్రోగ్రామ్ పెట్టించాడు అనమాట. అబ్బాయి మీరు రాజుగారు మీరు ఒకసారి మాట్లాడుతున్నాను సార్, ఈ ప్రోగ్రామ్ మీరు పెట్టించారు కదా, నేను చిన్న వర్క్ ఉంది, మీరు మాట్లాడుతున్నాను సార్.
ఇప్పుడు
అయ్యా ప్రవీణ్ గారు నమస్కారం అండి. ఎవరండి మాట్లాడేది?
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరండి మాట్లాడేది?
అంటే ఇప్పుడు ఈ వీళ్ళు అంటే ఈవిడ ఏమంటుందంటే, నేను మీ ఇంటికాడికి రాకముందు మీ ఇంటికాడికి యేసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు, హిందూ దేవుళ్ళు విగ్రహాలు అవి పూజిస్తే నరకానికి వెళ్తారని చెప్పి మిమ్మల్ని మీకేం చెప్పలేదని అంటున్నారు వీళ్ళు.
ఆ, ఆ. అయ్యా నేను మొత్తం ఏం జరిగిందో ఒకసారి వినండి అయ్యా.
చెప్పండి.
సార్ సార్
మా ఇంటికి మొత్తం ఒక ఐదుగురు వచ్చారు.
సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం.
అమ్మా అమ్మా చెప్పమ్మా.
చెప్పండి.
అమ్మా మీ పేరమ్మా?
నా ఎందుకులేండి సార్ మళ్ళీ ఇవన్నీ ఇప్పుడు యూట్యూబ్లో పెడుతున్నారు ఇవన్నీ.
సార్ పర్లేదమ్మా, నా పేరు రాజు అంటారమ్మా.
సరే పర్లేదు సార్, మీరంటే అందరికి తెలుసు, పర్లేదు.
చెప్పమ్మా. ఏమ్మా?
నేనేమంటున్నానంటే నిజంగా
నేను ఎవరికి తెలియదమ్మా, నేను గుట్టు చప్పుడు కాకుండా కూర్చొని ఏదో ఆ ప్రవీణ్ గారితో అప్పుడప్పుడు వెళ్ళి ఏదో అట్లా ఒక చిన్న వీడియో చేసి వస్తుంటా, కెమెరామెన్ గాను కొంచెం డైరెక్షన్ అది చేస్తుంటా.
సరే సార్, సరే సార్. సార్ నిజంగా ఈ లోకాన్ని సృష్టించిన దేవుడు ఉన్నారు సార్ ఒకళ్ళే, ఖచ్చితంగా.
ఎవరమ్మా ఆమె?
ఆయనే యేసుక్రీస్తు.
అమ్మ తల్లి మీరేం చదువుకున్నారమ్మా?
ఆయన మన కోసం
కాదు తల్లి, మీరేం చదువుకున్నారు ఒక్కసారి చెప్పండి అమ్మా నాకు.
M.Pharmacy చదివాను.
అమ్మ సూపర్ అమ్మా. నేను ఒకటే ఒక్క ప్రశ్న అడుగుతాను, మీరు కనుక దానికి కరెక్ట్గా సమాధానం చెప్పగలిగితే మీరు గ్రేట్ అని నేను ఒప్పుకుంటా. మీరు M.Com చదువుకున్నారు కదా, మీరు చదువుకున్న చదువులో ముందర భూమి పుట్టిందా సూర్యుడు పుట్టాడా?
చెప్పండి సార్.
సింపుల్ క్వశ్చన్ ఇది. మీరు M.Com అనరు. నేను ఈ రోడ్డు మీద స్వీపర్నమ్మా.
కాదు సార్, ఇప్పుడు
ఇప్పుడు హైదరాబాద్లో రోడ్డు మీద జిహెచ్ఎం స్వీపర్ ఉంటారు కదా, దాంట్లో నేను ఎంప్లాయీని. ప్రతిరోజు ఉదయాన్నే మీరు వచ్చారంటే మా అమీర్పేటలో నేను అక్కడ ఊడ్చుకుంటా ఉంటాను. నేను చదివింది 3వ క్లాసు. ఏమ్మా మీరు చదువుకున్న M.Com ప్రకారం ముందర భూమి పుట్టిందా సూర్యుడు పుట్టాడా?
కాదు సార్, సార్
కరెక్ట్గా చెప్పండి అమ్మా. మీరు M.Com అన్నారు కదా, చెప్పండి
సార్ నేను ఇప్పుడు సృష్టి గురించి ఏమి బైబిల్లో సార్.
అమ్మా. అమ్మ తల్లి, నేను సైన్స్ ప్రకారం అడుగుతున్నాను తల్లి, నేను మిమ్మల్ని ఏం అడగల. మీరు M.Com చదివారు, నేను 3వ తరగతి చదివా. ఓకే అమ్మా, ముందర భూమి పుట్టిందా సూర్యుడు పుట్టాడా? సింపుల్ ఆన్సర్ ఇది. మీరు ఒకసారి నేను లైన్లో ఉంటే లేదా గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు మీరు. నేను కనుక అమ్మ నాకు తెలియదండి అంటే మీరు చెక్ చేసుకునే అవకాశం కూడా ఇస్తాను నేను. మీరు
కాదు సార్, నేను ఒకసారి చెప్పేది వినండి సార్.
అమ్మ నేను అడిగిన ప్రశ్న కాదు తల్లి.
ఇప్పుడు
ఇప్పుడు నీ పేరేంటి చెప్పొద్దు, చెప్పనన్నావు సరే. నాన్నగారి పేరు చెప్పొద్దు, అమ్మగారి పేరు చెప్పొద్దు, మీరు నమ్ముకున్న దేవుడి పేరు చెప్పమ్మా. పోనీ మీరు నమ్ముకున్న దేవుడి పేరు చెప్పమ్మా.
నేను సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను జీసస్ని నమ్ముకున్నాను సార్.
ఏమ్మా? అవును తల్లి, తల్లి నేను నువ్వు నమ్మట్లేదు అనలేదమ్మా.
ఇప్పుడు
నువ్వు నమ్ముకున్న దేవుడి పేరు యేసు ప్రభు, నేనే చెప్తున్నా. నేను అడిగిన క్వశ్చన్ మిమ్మల్ని ముందర సూర్యుడు పుట్టాడా భూమి పుట్టిందా సైన్స్ ప్రకారం అని అడిగా. ఇంకా అది చెప్పకపోతే ఎట్ట చెప్పు తల్లి, నేను ఇంకేమనాలి? చిన్న ప్రశ్న సమాధానం చెప్పలేకపోతే ఇంకా మేము చెప్పే పెద్ద పెద్ద సమాధానాలు నువ్వు ఎట్లా అర్థం చేసుకుంటావు చెప్పమ్మా?
నేను
నీకున్న నాలెడ్జ్ ఏంటి?
సార్ నేను అందరూ అలా కాదు సార్.
కాదమ్మా, నువ్వు M.Com అన్నావు, ముందర భూమే సూర్యుడా?
ఇప్పుడు
ఫస్ట్ అది స్టేట్మెంట్ ఇవ్వు నాకు, నాకేం వద్దు.
నేను ఒకసారి చెప్పేది సార్. ఇప్పుడు సైంటిస్టులు అందరూ ఇప్పుడు రీసెర్చ్ చేసి రాసింది సార్.
అమ్మ నేను అవి అడగట్లేదు తల్లి, తల్లి తల్లి అమ్మా నేనేం కాదనలేదు.
కానీ ఇప్పుడు బైబిల్లో రాయబడింది
అసలు నీ లెక్క నువ్వు చదువుకున్న చదువుకి అర్థం నీకు తెలుసా లేదా అని అడిగా. మన సైన్స్ ప్రకారం ఏది ముందు పుట్టింది తల్లి? నీ పేరు కూడా తెలియదు నాకు.
సార్.
సరే చెల్లెమ్మ అందామా, సరే పెద్దదాను లేకుంటే పెద్దదాను, అక్కయ్య అన్నా పెద్ద, అందుకే తల్లి అన్నా. అమ్మ తల్లి చెప్పు తల్లి, నువ్వు చదువుకున్న ప్రకారం ఏది ముందు పుట్టింది? నేనేం పెద్ద టఫ్ క్వశ్చన్ అడగల, ఇది క్విజ్ కూడా కాదు. మన అమితాబ్ బచ్చన్ కౌన్ బనేగా కరోడ్పతి క్విజ్, సింపుల్ క్వశ్చన్ ఇది. 5వ తరగతి పిల్లోడు 10వ తరగతి పిల్లోడిని అడిగినా చెప్పేస్తాడు. తల్లి చెప్పమ్మా, ముందర భూమి పుట్టిందా సూర్యుడు పుట్టిందా సైన్స్ ప్రకారం?
కాదు సార్, నేను ఒకే ఒకటి సార్ చెప్తున్నాను. ఇప్పుడు మనం
తల్లి ఏమో నేనే తల్లి నేనేమన్నా ఇప్పుడు
సూర్యుడు అండి, సూర్యుడు, సూర్యుడు అండి.
సూర్యుడు ముందు పుట్టాడు కా తల్లి.
ఇప్పుడు
నీకు అమ్మ నువ్వు చెప్ప ఇబ్బంది పడ్డది, నేనే చెప్తాను తల్లి, నేనే ఓడిపోయాను నీ చేతిలో. ముందర సైన్స్ ప్రకారం మేము చదువుకున్న ప్రకారం సూర్యుడు ముందర పుట్టాడు, తర్వాతే భూమి ఏర్పడింది అని చెప్పి నేను చదువుకున్న బిగ్ బ్యాంగ్ థియరీ ప్రకారం.
కాదు సార్,
అది తప్పు రైటో ప్రస్తుతానికి అమ్మ అమ్మ ఒక్క నిమిషం, నీకు తెలియనప్పుడు నన్ను చెప్పేది అన్నీ అమ్మ, నువ్వు వినమ్మా తల్లి ప్లీజ్.
కాదు సార్,
ఇప్పుడు మన సైన్స్ ప్రకారం భూమి పుట్టింది, తర్వాత పుట్టిందని చెప్పి విన్నాను. అయితే బైబిల్లో మొదటి వాక్యంలో దేవుడు భూమి ఆకాశాలను సృజించెను. ఏమ్మా, ముందర భూమి పుట్టింది బైబిల్ ప్రకారం, తర్వాత సూర్యుడు వచ్చాడు. ఇదేంటమ్మా, బైబిల్ ప్రకారం ఏమన్నా ముందర భూమి పుట్టిందని చెప్తుంటే సైన్స్ ప్రకారం ముందర సూర్యుడు పుట్టాడని చెప్పి రాసింది. ఇప్పుడు ఇంకొకటమ్మా, మీకు ఇంకో విషయం తెలియట్లా, ఈ గ్రహాలన్నీ కూడా సూర్యుడి యొక్క శక్తితో తిరుగుతుంటాయి.
సైన్స్
ఆ సంగతి మీకు తెలుసా? ఇదన్నీ ఒకే కక్షలో తిరుగుతుంటాయి, తెలుసా మీకు? బైబిల్లో దేవుడు భూమిని, అమ్మ ఇనమ్మా, బైబిల్లో ఏం రాశాడంటే కీర్తనలో భూమిని పునాది పైన స్థిరపరిచి కదలకుండా చేసిన అని రాశాడు.
కాదు సార్, ఇప్పుడు
అదొక పాయింట్. ఇంకొకటి, సూర్యుడు అస్తమించి ఉదయించుటకు మళ్ళీ పరిగెత్తుతున్నాడని చెప్పి రాశాడు. ఏమ్మా, ఇవన్నీ నేను చూపించిన రెఫరెన్స్లు మీకు. M.com చదువుకున్నా అన్నారు, కనీసం ఇవన్నీ ఇట్లా రాస్తే ఏంటిది అనే.
కాదు సార్, నేను చెప్పేది ఒకసారి
ఏమ్మా
కాదు సార్, ఒకే ఒకసారి నేను చెప్పేది ఏంటి సార్, నేనేమంటే ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు ఈ కొంచెం ముందు వచ్చిన జనరేషన్ సైంటిస్ట్ కనిపెట్టిన ఇప్పుడు సృష్టి గురించి మీరు సరే బైబిల్ కాకపోతే వేరే గ్రంథంలో మీరు చూపించండి సార్, నేను అది కరెక్ట్ అన్నాను సార్.
చెప్పమ్మా తల్లి.
వేరే ఏ గ్రంథంలో రాయబడలేదు, ఎందుకంటే ఎవరు సృష్టించలేదు కాబట్టి, దేవుడే యేసుక్రీస్తే సృష్టించారు కాబట్టి ఆయన రాపించేశారు ఆ గ్రంథంలో.
అమ్మా మీరు తల్లి మీ పేరు తెలీదు అమ్మా తల్లి, మీరు స్టేట్మెంట్ ఇవ్వకండి అమ్మా. వేదాలలో ఆల్రెడీ నవగ్రహాలు ఉన్నాయి, దానికి సంబంధించిన శ్లోకాలు మంత్రాలు కూడా ఉన్నాయి. ఆదిత్య సోమాయ మంగళాయ బుధ గురు శుక్రు శనిభ్య రాహుకేతువే నమః అని మంత్రాలు కూడా ఉన్నాయి. నవగ్రహాలు ఉన్నట్టు ఈ రోజుగా అమ్మ తల్లి వినండి అమ్మా, ఒకసారి మీరు అడిగారు ప్రశ్న, నన్ను సమాధానం చెప్పనిస్తారా?
సృష్టి క్రమం ఏ సార్ నేను అనలేదు.
ఏమా ఇప్పుడు గ్రహాలు ఉన్నాయని బైబిల్ ఎక్కడైనా రాశారా?
చెప్పండి సార్.
మీరు చెప్పండి అమ్మా. సైన్స్ ప్రకారం నువ్వు M.com చదువుకున్నావు, నేను చదివింది 3వ తరగతి, నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను చెప్పు. నవగ్రహాలు ఉన్నాయని చెప్పి హిందూ ధర్మంలో ఈ రోజు కూడా చెప్తారు. సూర్యగ్రహణం ఎక్కడ వస్తే పంతులు గారు అరుగు మీద కూర్చుంటాడు, ఇలా వేళ మీద లెక్కేసి చెప్పేస్తాడు. అంటే సూర్యగ్రహణం అంటే ఎలా చెప్తున్నాడు? ఈ తిరిగే గ్రహాలన్నీ స్పీడుని క్యాలిక్యులేట్ చేసి ఏ స్పీడ్ ఎంత స్పీడ్తో తిరుగుతుంది, దేనికి ఏ గ్రహానికి అడ్డు వస్తుంది అని మొత్తం క్యాలిక్యులేషన్ చేసి అర్ధ గంటలో చెప్పేస్తాడు, ఒక పావు గంటలో. అదే సైంటిస్టులు చెప్పాలంటే ఆ టెలిస్కోప్ పెట్టుకొని ఏ గ్రహం ఎంత స్పీడ్తో తిరుగుతుంది, దేనికి దగ్గర ఈ స్పీడ్ ఇంత గ్రహం తిరుగుతుంది, ఆ గ్రహం ఎంత స్పీడ్, ఆ మొత్తాన్ని క్యాలిక్యులేట్ చేయడానికి వాడికి పెద్ద కంప్యూటర్ కావాలి, ఒక సంవత్సరం పట్టుతాడు చెప్పడానికి. మరి ఆ టెక్నాలజీ మన భారతదేశంలో ఆల్రెడీ ఉంది కదా. ఇంకా సైన్స్ పరంగా చూసుకుంటే జలస్తంభన విద్య, వాయుస్తంభన విద్య, భరతనాట్యం, కూచిపూడి, ఫ్లూట్ కూడా మనోళ్ళే కనిపెట్టారు, తపలా, డోలు, ఈ వాయిద్యాలన్నీ మనోళ్ళు కనిపెట్టినవే. ఇన్ని కళలు ఉన్నాయి, ఇంత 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 గొప్ప సంస్కృతి సాంప్రదాయాలు జ్ఞానం ఉంది ఈ వేద భూమిలో ఉంది కదమ్మా. బైబిల్ అన్నీ ఉన్నాయమ్మా. ఏమో మీకు నచ్చింది ఇప్పుడు నేను చెప్పా, మన ధర్మాల్లో ఏమున్నాయి అన్నీ చెప్పాను.
ఇప్పుడు
ఇప్పుడు తులసి చెట్టు ఉందమ్మా, తులసి నీళ్లు తాగండి, తులసి అమ్మా.
నేను అన్నది కాదు సార్, అంది ఇప్పుడు ఈ భూమి, ఆకాశం, ఈ చెట్లు, ఈ సముద్రాలు, మనుషులు ఏ విధంగా సృష్టించబడ్డారని ఆ క్రమం వేరే ఎక్కడుందో చెప్పండి, నేను నమ్ముతాను.
హిందూ గ్రంథాలు రాసి ఉంది కదమ్మా ఆల్రెడీ. ఇప్పుడు మనువు అనేవాడు ఏమ్మా
సార్ నేను నమ్ముతాను. ఏ గ్రంథంలో నాకు పెట్టండి సార్, నేను నమ్ముతాను సార్.
బ్రహ్మ అమ్మా, బ్రహ్మ వైవర్త పురాణంలో క్లియర్ గా మొత్తం సృష్టి గురించి అంతా రాశారమ్మా. ఒకసారి మీరు చదువుకోండి. మీరేంటంటే అమ్మా, మీరు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను చెప్పండి, ఎన్ని వద్దు.
సృష్టి గురించి వేరే
మీరు మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చి మీ ఇంట్లో వాళ్ళకి మీకు మతం మారారా? బైబిల్ చదివి దాని గొప్పతనం తెలుసుకొని మీరు మతం మారారా? ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వండి, తర్వాత మాట్లాడుకుందాం మనం. అడిగిన దానికి నిజంగా నిజాయితీ చెప్పండి అమ్మా. నిన్ను తల్లి అని సంబోధించా నేను.
దేవుడి యొక్క గొప్పతనాన్ని తెలుసుకుని మేము దేవునిలో ఉంటున్నాం సార్.
ఏందమ్మా ఆ గొప్పతనం ఏంటి చెప్పు. ఏ దేవుడు అమ్మా? ఏసా యెహోవాని గురించి తెలుసుకున్నారా? పరిశుద్ధాత్మ ఎవరి గురించి తెలుసుకున్నారు మీరు? మీకు ఎవరు చెప్పారు ఈ దేవుడు గొప్ప అని? ఏం చెప్పారు చెప్పండి?
యేసుక్రీస్తు ఈ సర్వాన్ని సృష్టించింది సార్. మన కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో మరణం అయింది, తిరిగి మూడో రోజున లేచింది ఆయన సార్.
ఎవరు చెప్పారమ్మా? యేసుకి 10,000 ముందు అదే శిక్ష వేశారు, యేసుకు తర్వాత 10,000 మందికి అదే శిక్ష. గ్రీకులు, రోమన్లు వీళ్ళందరూ కూడా అదే శిక్ష. చిత్ర యేసు తప్పు చేసిన, రేప్ చేసిన, అమ్మ అయినమ్మా, రేప్ చేసిన, మర్డర్ అమ్మా ఒక్క నిమిషం విను తల్లి, రేప్ చేసిన, మర్డర్ చేసిన, దొంగతనం చేసిన అందరినీ చిత్రహింసలు పెట్టి సిలువ మీద వేసి చంపే ఆచారం ఉంది.
శిక్ష అందరూ శిక్ష వేశారు సార్, కానీ చనిపోయి మూడో రోజు ఎవరు లేరు సార్.
మొత్తం 60,000 మందిలో 70,000 మంది గ్రీకులు అదే శిక్షలు వేశారు, రోమన్లు అదే శిక్ష వేశారు, తర్వాత ఇజ్రాయెల్ కూడా అదే శిక్ష వేశారు, ఇజ్రాయెల్ కూడా అదే శిక్ష. అందుకే మీరు ఉదాహరణ కూడా చూడండి అమ్మా, యేసుతో పాటు ఇంకో ఇద్దరు దొంగలు కూడా సిలువ శిక్ష వేస్తారు. మీరు గమనించారంటే దాని అర్థం ఏంటి?
అవును సార్, కానీ మూడో రోజు
సిలువ శిక్ష అనేది కామను. ఈయన ఒక్కడికే సిలువ శిక్ష వేసినట్టు ఎట్లయితుంది చెప్పండి అమ్మా మీరు?
నేను
ఈయన ఒక్కడే మన కోసం రక్తం కార్చినట్టు ఎట్లయితుంది?
ఈ నొక్కలకే వేసారని చెప్పలేదు సార్. ఈ నొక్కలే సిలువలో మన కోసం రక్తం కార్చి మూడో రోజున తిరిగి లేచారు చనిపోయి అని చెప్తున్నాను సార్ నేను.
తిరిగి లేచాడంటే ఇప్పుడు చాలా మంది బాబాలు కూడా లేచారు కదమ్మా. షిరిడి సాయిబాబా ఉన్నాడు, ఆయన కూడా తిరిగి మూడో రోజు లేచాడు. ఇక్కడ పోతే మన శ్మశాన కర్నూలులో ఒక శ్మశానం ఉంది, కాటి కాపర్ చెప్పారు. మొత్తం ఇప్పుడు దాకా శ్మశానంలో తీసుకొని పడుకోబెడితే లేచి తిరిగి బతికిన వాళ్ళు 9 మంది ఉన్నారు. ఇప్పుడు మీరు ఆ ఇంటర్వ్యూ కూడా చూసుకోవచ్చు. చనిపోయి తిరిగి లేదు అప్పుడు కాదమ్మా. ఇంకొక విషయం, ఆయన చిలువ మీద ఎక్కించినప్పుడు బిగ్గరగా కేక వేసి చనిపోయినా అని ఉంటది. ఎవడైనా సరే బాగా కొట్టి చిత్రహింసలు పెట్టినప్పుడు బిగ్గర కేకడ వేయడమ్మా. కేక వేసే ఓపిక కూడా ఉండదు. మొత్తం రక్తం అంతా పోయిన తర్వాత గుండె చిన్నగా కొట్టుకుంటా ఉంటది. నిమిషానికి 10 సార్లు 15 సార్లు
బిగ్గరగా కేకలు వేసిన ఏ వచనంలో ఉందో చెప్పండి సార్, రిఫరెన్స్ కొంచెం.
ఉందమ్మా. బిగ్గరగా కేక వేసినో ప్రాణం విడిచినని ఉంటుంది.
అది రిఫరెన్స్.
ఉంది తల్లి. నీకు అబద్ధం అమ్మా కాదమ్మా, నీకు అబద్ధం కాదమ్మా, నీకు అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేం చెప్పమ్మా.
బిగ్గరగా కేకలు వేయలేదు సార్, బిగ్గరగా కేకలు వేయలేదు. ఒక్కసారే ఆయన లాస్ట్లో ఒకసారి కేకలు.
అదే నేను అంతేనమ్మా, బిగ్గరగా కేక వేసిన అని చెప్పాను. ప్రాణము విడిచిన అని రాశాడు. ఇది చూసింది ఎవడో ఈయన 9 మంది శిష్యులు అందరూ పారిపోయారు. 11 మంది శిష్యులు, ఒకే ఒక శిష్యుడు దూరాన్ని నుంచి చూశాడు. ఆడికి ఎట్ట తెలుసమ్మా శిష్యుడికి ఈయన చనిపోయి ఉన్నాడు బతికున్నాడు తెలుసా అమ్మా? చెప్పు ఒక మాట.
సార్ సార్ హిస్టరీ ఇప్పుడు
ఎవడైనా సరే యాక్సిడెంట్ అయినాడు, వినమ్మా, యాక్సిడెంట్ అయినోడు బాగా కొట్టబడి నలగ కొట్టబడిన వాడు బిగ్గరగా కేక ఎలా వేస్తాడమ్మా?
సార్ అదే నిజం కాదు, హిస్టరీ బుక్స్లో చూడండి సార్ మీరు.
సైన్స్ ప్రకారం ఆలోచించు నువ్వు. అదేనమ్మా, నేను అదే చెప్తున్నా.
బైబిల్లో హిస్టరీ. సరే సార్, ఖచ్చితంగా దేవుణ్ణి మీరు తెలుసుకోవాలని మేము ప్రార్థన చేస్తాం సార్.
అమ్మా నేను ఒక మాట చెప్తా ఇంతల్లి,
సరే సార్,
ప్రార్థన వల్ల ఫలితం లేదమ్మా. నువ్వు ఎగ్జామ్ చదవకుండా ప్రార్థన చేసి పాస్ అవ్వమ్మా, నేను ఒప్పుకుంటాను. నిజంగా దేవుడు గొప్పడు. నువ్వు చదవకుండా ఎలా పాస్ అవుతావు? నువ్వు తినకుండా లావు ఎలా అవుతావు? నువ్వు మంచి బ్యూటీ పార్లర్కి సంబంధించి క్రీమ్స్ వాడకుండా నువ్వు ఎలా రంగు వస్తావు? ప్రార్థన చేస్తే ఇవన్నీ సాధ్యమా? ఏమ్మా ఇవన్నీ సాధ్యమైతే, ప్రార్థనతో అన్ని సాధ్యమైతే కష్టపడి పని చేస్తేనే ఏదైనా ఫలితం ఉంటుంది.
సరే సార్, నేను ఒకటే సరే సార్,
ఏమ్మా అవునా కాదా?
సరే సార్, కష్టపడి పనిచేస్తే ఫలితం ఉంటుంది. నేను ఒకటే
మరి ఇంక ప్రార్థన ఎందుకు నువ్వు చేయటం? ఇప్పుడు నువ్వు కాదమ్మా, నాస్తికుడు బతుకుతున్నాడు, వాడు ఏ దేవుణ్ణి నమ్మడు. ఏ నీకంటే చక్కగా బతకట్లేదా నాస్తికుడు? ముస్లిం ఉన్నాడు చక్కగా, నీకంటే ముస్లిం వాడు బతకట్లేదా? హిందువులు ఉన్నారు, నీకంటే చక్కగా హిందువులు బతకట్లేదా?
ఇప్పుడు ఈయన బ్రతకడం కోసం కదా సార్ యేసు ప్రభు నమ్మకం అనేది.
ఆ ప్రార్థన చేస్తే ఏంటమ్మా ఉపయోగం? ప్రార్థన వల్ల ఉపయోగం ఏంటి? ఏం సాధిస్తారు చెప్పండి?
చనిపోయిన తర్వాత మనం పరలోకానికి చేరడానికి మొదటిది సార్. ఆ తర్వాత ఇక్కడ ఉన్నప్పుడు దేవుడు మన ప్రతి అవసరతని తీర్చుతాడు.
కాదమ్మా, ఎవరు వెళ్ళారు పరలోకం? మీరు చెప్పండి అమ్మా. పోనీ ఎవరు వెళ్ళారు పరలోకం? ఏసోళ్ళ అమ్మ వెళ్ళిందా?
అదే ఇప్పుడు
కాదమ్మా, ఏసోళ్ళ అమ్మే యేసుని నమ్మలేదు, వాళ్ళ తమ్ముళ్ళు యేసుని నమ్మలేదు, ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా యేసుని నమ్మలేదు. ఇప్పుడు వాళ్ళు ఎక్కడికి వెళ్తారు మరి? ఏసోళ్ళ అమ్మ యేసుని నమ్మలా.
వాళ్ళ
మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచనం వస్తుంది, మా కొడుకు మతి చెల్లించింది అయ్యా అంటది. మతి చెల్లించడం అంటే ఇంగ్లీష్లో మ్యాడ్ మ్యాన్ అని అనుకోవచ్చు మనం, లేదా పిచ్చోడు అని తెలుగులో చెప్పుకోవచ్చు.
బైబిల్లో లేదు సార్, అలా ఏం లేదు సార్.
అమ్మ తీయమ్మా, నేను లైన్లో ఉంటా. మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచ్చింది అమ్మ. అక్కడి నుంచి 21 నుంచి 30 దాకా చదువు. నీకు గనక లేకపోతే నేను చెప్పింది ఇప్పుడు నీకు నేను చేసిన వాదన అంతా కూడా తప్పని చెప్పి నేను పక్కకు తప్పుకుంటాను. యేసు పిచ్చోడని వాళ్ళ అమ్మే చెప్పింది, మేం చెప్పటం కాదమ్మా. మార్కు సువార్త 3వ అధ్యాయం 21 వచనం గుర్తు పెట్టుకొని చదువుకో నువ్వు. ఇప్పుడు ఇంకొక విషయం అమ్మా, ఇప్పుడు పిలాతు దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఇప్పుడు ఇంకొక విషయం అమ్మ నేను అడిగేది, యేసు ఎక్కడైనా కన్యగర్భాన్ని జన్మించినట్టు అక్కడ ఇజ్రాయెల్ ప్రజలు కానీ యేసు కానీ శిష్యులు కానీ ఎక్కడైనా చెప్పారమ్మా?
కన్యక గర్భం బైబిల్లో రాయబడి ఉంది సార్.
జన్మించినట్టు ఒక బైబిల్లో మార్కు సువార్త, మత్తయి సువార్త 1వ అధ్యాయం 18వ వచనం రాశారు తప్ప ఈమె కన్యగర్భాన జన్మించినట్టు ఎక్కడా బైబిల్లో రాయలేదమ్మా. ఆ ఒక్క వచనం తప్ప ఇజ్రాయెల్ ప్రజలు ఆ విషయం గురించి డిస్కస్ చేసుకోలేదు, వాళ్ళ శిష్యులు డిస్కస్ చేసుకోలేదు, యేసు ఎక్కడా కూడా చెప్పలేదు నేను కన్యగర్భాన్ని జన్మించానని. మరి నిజంగా యేసు కానీ కన్యగర్భాన్ని జన్మించి దేవుడు వచ్చి ఈమె గర్భవతి చేస్తే మరి వాళ్ళ అమ్మ ఇతన్ని పిచ్చోడని ఎందుకంటుంది? అసలు తమ్ముళ్ళు కానీ యేసు ఉన్న చెల్లెళ్ళు కానీ వాళ్ళ తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ చుట్టాలు కానీ ఊర్లో కూడా ఎవరు నమ్మలేదు కదమ్మా యేసుని.
వాళ్ళ అమ్మ అలా చెప్పదు సార్, మతి చెల్లించినదని వాళ్ళ అమ్మ చెప్పదు సార్.
ఎవరు చెప్పారు?
ఆయన ఇంటివారు అంటే ఎవరమ్మా?
అక్కడుండే చెప్తాడు కానీ
సరే ఒక మాట, సరే ఆయన ఇంటివారు అంటే ఎవరమ్మా? ఆయన ఇంటివారు ఆ సంగతి విని ఆయనకి మతి చెల్లించిందని పట్టుకోబోయిరి.
ఆయన ఇంటి
మార్కు సువార్త 3వ అధ్యాయము 21వ వచనం చదువుకో.
ఇప్పుడు యోహాను రాసిన పత్రికలో ఆయన తమ్ముడే రాశారు సార్, యేసు ప్రభు తమ్ముడు. అప్పుడు ఆయన నమ్మలేదు, నమ్మి చదువుతారు.
కాదమ్మా, కాదమ్మా, యూదా అనేవాడు యేసు ప్రభు తమ్ముడే, కానీ యూదాలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు బైబిల్లో, అది మీరు చూసుకోండి. అది కన్ఫ్యూజన్ ఉంది. అది ఇప్పుడు యూదా పత్రిక దొరికినప్పుడు ఇది వాళ్ళ తమ్ముడు రాశాడా యూదా శిష్యుడు రాశాడో కన్ఫ్యూజ్ అయిపోయారు అక్కడ. యూదా అనేవాళ్ళు చాలా కామన్ పేరు, మేరీ, యూదా, జీసస్, ఇవన్నీ కామన్ పేర్లు అక్కడ వాళ్ళ దేశంలో.
యూదా సార్, యూదా కాదు సార్, యోహాను.
ఇప్పుడు మనకి శ్రీనివాస్ ఎలానో శ్రీనివాస్ అనే పేరు ఇక్కడ కామను, వెంకటేశ్వర్లు అనే పేరు కామను, అట్లా అనమాట. తెలుసుకోమ్మా నువ్వు ఒకసారి చరిత్ర చదువుకోమ్మా. బైబిల్ యేసు చనిపోయిన తర్వాత 40 సంవత్సరాల తర్వాత రాశారు బైబిల్. అది కూడా ఎప్పుడు బైబిల్ కంప్లీట్ అయింది? 40 సంవత్సరాలు మార్కు సువార్త రాశారు, తర్వాత పౌలు రాశాడు, లాస్ట్ లో యోహాను సువార్త 100 సంవత్సరాలు యేసు చనిపోయిన 100 సంవత్సరాలకు యోహాను సువార్త రాశారు. ఏమ్మా నిజంగా ఈయన దేవుడైతే మరి అదే రోజు బైబిల్ రాసేవాళ్ళుగా, అదే రోజు బైబిల్ రెడీ అయిపోయి వదిలేవాళ్ళుగా మార్కెట్లోకి. మరి ఈయన చచ్చిపోయి 350 సంవత్సరాల తర్వాత బైబిల్ రెడీ అయింది. అది కూడా అప్పుడు 108 పుస్తకాలు ఉండేవి.
అట్లా
అమ్మ ఈయన నీకు తెలియదు చరిత్ర, 108 పుస్తకాలు ఉన్నాయి. 108 పుస్తకాల నుంచి 73 పుస్తకాలు అయ్యారు. దాంట్లో క్యాథలిక్ 73 పుస్తకాలు. 16th సెంచరీలో మార్టిన్ లూథర్ అనే అతను ఏం చేశాడంటే ఈ పుస్తకాలను తప్పని చెప్పి 16th సెంచరీలో దాన్ని 66 పుస్తకాలు చేశాడు మార్టిన్ లూథర్. అంటే 16th century దాకా ఉన్న 73 పుస్తకాలని తీసుకొచ్చి 66 పుస్తకాలు చేశారు. క్యాథలిక్లు ప్రొటెస్టెంట్లు విడిపోయారు. మరి ఏమా పరిశుద్ధాత్మ ప్రేరణతో పుస్తకాలు తీయాలి కదా, ఎందుకు తీయలేదమ్మా? పరిశుద్ధాత్మ ప్రేరణతో తీయాలి కదా మరి పుస్తకాలు రాసినప్పుడు నమ్మినప్పుడు. మరి ఆ 7 పుస్తకాలు తీసేయాలంటే మార్టిన్ లూథర్ ఎవరమ్మా తీసేయడానికి? ఏ పరిశుద్ధాత్మ ప్రేరణతో తీసేశారా? మరి క్యాథలిక్లు ప్రొటెస్టెంట్ ఎందుకు విడిపోయారు ఈ మధ్యలో 16th సెంచరీలో? అదే మొన్న ఈ మధ్య 400 సంవత్సరాల క్రితం. అది తప్పు కదమ్మా. మరి దాన్ని మీరు ఎలా విశ్వసిస్తారు? క్యాథలిక్లు ఇప్పుడు ఉన్నారు, విగ్రహారాధన చేస్తున్నారు.
ఇప్పుడు అవును,
ఇప్పుడు మేరీ గుణదలు ఉందమ్మా, గుణదల్లో మేరీ మాత విగ్రహాలు పెట్టి ఆమె చీరలు పెట్టి బొట్లు పెట్టి గాజులేసి దండలేసి ఆమె చీరలు కడుతున్నారు.
అది చేయకూడదు సార్, అలా తప్పు సార్, అది చేయకూడదు, అలా తప్పు.
మరి వాళ్ళని అడిగానమ్మా నేను, అంటే సార్ ఇది మేము చేస్తామండి, ప్రొటెస్టెంట్లే నరకానికి పోతారు, వాళ్ళు 66 పుస్తకాలు నమ్ముతున్నారు, దేవుడు చెప్పింది 73 పుస్తకాలు అన్నారు వాళ్ళు. 1600 సంవత్సరాలు తీసేశారండి ఈ ప్రొటెస్టెంట్లు ఆ పుస్తకాలని తీసేశారు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. అసలు మీలో మీకే క్లారిటీ లేదమ్మా. ఇవన్నీ చదువుకోమ్మా, కొంచెం చదువుకుని M.com చదువుకుని అన్నావు. అసలు ముందర భూమి సూర్యుడు అంటే నువ్వు చెప్పలేకపోయావు. ఏం చెప్పాలి చెప్పు? భూమిని కీర్తనలో ఉంటుంది చూడమ్మా, భూమిని దేవుడు పునాది వేసి కదలకుండా చేసినని ఉంటుంది. ఆ వర్డ్ విన్నావు ఎప్పుడైనా?
విన్నాం సార్.
మరి భూమి తిరుగుతుందా, కదలకుండా పునాదులు వేసుకుని కూర్చుందే?
ఏమా
భూమి తిరుగుతుంది సార్, కానీ అది ఏదైనా ఒక పునాది మీద ఉంటేనే కదా సార్ అది ఎందుకు
పునాది మీద ఉందమ్మా. పునాది అంటే అర్థమే అమ్మా, అమ్మా ఒక్క నిమిషం విను.
చేయబడింది.
పునాది అంటే అర్థం తెలుసా? దాని మీద ఎంత వెయిట్ పెట్టినా అది ఎంత కదలకుండా ఉంటుందని అర్థం. పునాదులు అంటే అవి. ప్రతి ఇంటికి పునాది ఉంటుంది. నీ చదువు పునాది ఉంటుంది. నీ చదువు పునాది LKG, UKG, first class, అది నీ చదువు పునాది. పునాది అంటే బేస్మెంట్. కదలకుండా భూమిని చేస్తే మరి కదలకుండా భూమి ఉంటే మరి ఇప్పుడు రాత్రి పగలు ఎలా ఏర్పడుతున్నాయి? దీంట్లో ఇంకోటి కూడా ఉంటుందమ్మా, మీరు అంతా చదవండి బైబిల్ అంతా ఒకసారి మనసు పెట్టి చదవండి, కీర్తనలంతా కూడా. సూర్యుడట అస్తమించి ఉదయం మళ్ళీ అవటానికి త్వరగా పరిగెత్తుతున్నట్ట రాసి ఉంటుంది చూడండి అక్కడ. నేను చూపి రెఫరెన్స్లు చెప్పమంటే చెప్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సైన్స్కు విరుద్ధంగా ఉంది బైబిల్ అమ్మ, గుర్తుపెట్టుకోండి మీరు.
బైబిలే కరెక్ట్ సార్.
సరే, ఇప్పుడు మీ దగ్గర బైబిల్ ఉందా?
సరే సార్, ఓకే, thank you.
మరి నేను కొన్ని వచనాలు ఉంటాయి తీసి చదివితే మరి అర్థం చెప్తావా నాకు? నేను కొన్ని వచనాలు చూపిస్తాను బైబిల్లో, మరి తీసి దాని అర్థం చెప్తావా
సరే చెప్తాను సార్, కానీ నేను మళ్ళీ ఇంకోసారి మీకు చేస్తాను సార్ ఖచ్చితంగా.
నాకు? ఖచ్చితంగా చేయమ్మా. అయితే నేను మరి భూమికి పునాదులు వేసాను అనే వర్డ్స్ నువ్వు ఎలా దీన్ని చేస్తావు, దీన్ని ఎలా స్వీకరిస్తావు?
తప్పకుండా సార్.
ఇది
చెప్తాను సార్ మీకు.
అంటే ఎట్లమ్మా? ఇదిగో చూడమ్మా, ప్రసంగి 1:15, సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలముకు మరలా చేరుటకు త్వరపడును.
అదే సార్ నేను సార్ వేరే ఫోన్ వస్తుంది
చూడమ్మా, మళ్ళా మళ్ళా ఉదయించడానికి త్వరపడదట.
సార్.
చూడమ్మా, నేను చెప్పింది కాదు.
సార్ ఒక నిమిషం సార్,
ఏమ్మా తల్లి?
వేరే ఫోన్ వస్తుంది సార్, అందుకని ఒక నిమిషం సార్, నేను మళ్ళీ చేస్తాను ఇప్పుడు కొన్ని చేస్తాను సార్, తప్పకుండా చేస్తాను.
సర్లే అమ్మా, మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు చేయి తల్లి. సరేనమ్మా, ఓకే.
Okay sir.